KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మెయిన్గా నేను ఈ డెంటల్ కేర్ గురించి, ప్రికాషన్స్ గురించి మాట్లాడతాను. యూజువల్గా అవేర్నెస్ లేక డెంటల్ పెయిన్ వచ్చినా, కంప్లైంట్స్ వచ్చినా ఇమీడియట్గా చూపించుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ 6 మంత్స్ డెంటల్ చెకప్ అనేది మ్యాండేటరీ. కానీ అది అలా చేయించుకోకుండా ఏదో సివియర్గా పెయిన్ వచ్చినప్పుడు, ప్రాబ్లం పెద్దగా అయినప్పుడు తప్ప రావట్లేదు డెంటిస్ట్ దగ్గరికి. అలా కాకుండా ఫ్రీక్వెంట్గా చెకప్స్ చేయటం వల్ల చిన్న దాంతోనే పోతుంది. Prevention is better than cure అంటాం కదా, అందుకనే అర్లీ స్టేజెస్లో కనుక అవేర్నెస్ లాగా అర్లీగా చెక్ చేయించుకుంటే చిన్న ప్రాబ్లమ్స్లో పోతాయి. లేదు డెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కువైన కొందికి ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ లెంత్ అయిపోతాయి, దాని ఖర్చు కూడా పెరిగిపోతాయి. అందుకనే every 6 months mandatory dental checkup. And చిన్న చిన్న ప్రికాషన్స్, స్టిక్కీ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, ట్వైస్ బ్రషింగ్, ఉదయము రాత్రి పడుకునే ముందు కంపల్సరీ బ్రష్ చేసుకోవడం, ఏం తిన్నా బాగా పుక్కిలిచ్చి వేయటము, డెంటల్ ఫ్లాస్, పళ్ళ మధ్యలో ఏమైనా ఫుడ్ పార్టికల్స్ విరుక్కున్నా కానీ ఫ్లాస్ ద్వారా దాన్ని వెంబటే క్లీన్ చేసుకోవడం, గ్యాప్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంటర్ డెంటల్ బ్రషెస్ యూజ్ చేయటం, ఇలాంటి చిన్న ప్రికాషన్స్ వల్ల కూడా మనం ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయొచ్చు. Thank you.